హాయ్ అండి అందరికీ. మనము మిగిలిపోయిన ఇడ్లీ పిండితో ఇలా గుంట పొంగనాలు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలకి కూడా ఈవినింగ్ స్నాక్గా బాగా ఉపయోగపడుతుంది. ఎంతో ఇష్టంగా తింటారు. మనకి ఎస్టర్డే మిగిలిపోయిన ఇడ్లీ పిండి కొంచెం పుల్లగా మారుతుంది కదా, ఇవి ఇంకా ఫ్లేవర్గా పుల్ల పుల్లగా రుచిగా ఉంటాయి. పిండిలో కొన్ని ఉల్లిగడ్డలు, కొత్తిమీర, జీరా వేసేసి రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. మనము ముందుగా గుంట పొంగనాలు చేసే ప్యాన్ ఉంటుంది కదా, దాంట్లో ఆయిల్ వేసేసుకొని పిండి వేసేసుకొని దోరగా రెండు వైపులా కాల్చుకోవడమే. ఎంతో ఈజీగా మనం పిండి వేస్ట్ చేయకుండా ఇలా చేసుకోవచ్చు. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. మనం ఇందులో పిండి వేసాక ఎప్పుడైనా మంట మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి, ఎందుకంటే త్వరగా మాడిపోతాయి కాబట్టి. ప్లేట్ పెట్టేసుకుంటే మంచిగా ఉడుకుతాయి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.